హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వీడియో ఏంటంటే,
ఒకరు అన్ని గొర్రెల్లో ఒక్కటైనా కూడా మిమ్మల్ని గుర్తుపడుతుందా? లైక్ కుక్కలు లాగా అవి ఎలా గుర్తుపడతాయో, మీ దగ్గరికి ఎలా వస్తాయో అలాగా గొర్రెలు వస్తాయా అని అడిగారనమాట. అయితే ఒక్క గొర్రె కూడా రాదనమాట నా దగ్గరికి కానీ, మా మామయ్య దగ్గర కూడా ఏవి రావు. ఎందుకంటే వాటిని ఒక గొర్రెపిల్ల పుట్టిందనుకోండి, దాన్ని ఇంటికి తెచ్చుకొని వాటికి రోజు పాలు పెడుతుంటే అది మన వెంటే తిరుగుతుంది. ఒక 3 మంత్స్ వరకు అట్లా పెడితే. ఆ తర్వాత కూడా మనల్ని గుర్తుపెడుతుంది, మనతోనే ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా మనం పట్టుకోకపోయినా అది వచ్చేస్తుంది. ఇక్కడ మేము అట్లాంటిది ఏం చేయలేదు. దేనికి అంటే ఏ గొర్రె పిల్లకి కానీ ఇంటి దగ్గర పిలుచుకొని వాటికి పాలు పెట్టడం, పెంచుకోవడం అట్లా మాకు జరగలేదు. కాబట్టి ఒక గొర్రె కూడా రాలేదు. అయితే నేను ఒక సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే మా నాన్న, మా అమ్మ నాన్నలు నేను 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు గొర్రెలు వేసుకొని వచ్చారు. గొర్రెలు వేసుకొని వచ్చిన ఒక 1.5 మంత్కి ఒక గొర్రె ఒక పిల్లని ఈనింది. ఈనిన ఒక 10 డేస్కి ఆ పిల్ల ఆ గొర్రె చచ్చిపోయింది. అయితే మా దగ్గర ఆవులు లేవు కాబట్టి ఇంకా బయట పాలు కొనుక్కొచ్చి వాటికి పెట్టాలి. సో పొద్దున్నే సాయంత్రం రోజు గొర్రెల దగ్గరికి పోయి ఆడబెట్టొస్తాంలే అనేసి మా దగ్గరే పెట్టుకొని దానికి రోజు పొద్దున్నే సాయంత్రం పాలు పెట్టేవాళ్ళం. దాన్ని మేము ఒక 3 మంత్స్ వరకు ఇంటి దగ్గరే పెట్టుకొని పెంచుకున్నాం. అప్పుడు బాగా గుర్తుపెట్టేది. ఎక్కడైనా ఇంట్లో దాచిపెట్టుకొని దాన్ని బయటకు వదిలేసి కన్నయ్య అని పిలిస్తే చాలు వెంటనే మేము ఎక్కడున్నా వచ్చేసేది. మేము దానికి కన్నయ్య అని పేరు పెట్టినాము. రీజన్ ఏం లేదు, కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం, సో ఆ నేమ్ పెట్టేసుకున్నాను. ఇంకా అంతే. మళ్ళీ దాన్ని గొర్రెలోకి వదిలిపెట్టినా కూడా ఎప్పుడైనా అంటే 2 డేస్కి ఒకసారి ఖచ్చితంగా వెళ్తాను. ఒక రోజుకి వెళ్ళకపోయినా 2 డేస్కి ఒకసారి ఖచ్చితంగా వెళ్తాను గొర్రెలకు దాన్ని వదిలేసినాక నుంచి. వెళ్ళి ఎక్కడున్నా బయట నిల్చుకొని కన్నయ్య అని పిలిస్తే అది బయటకు వచ్చేసేది, బయటకు వచ్చేది. లేదంటే ఎప్పుడైనా గొర్రెలు కాస్తున్నప్పుడు దాన్ని పిలువుకోకుండా ఎక్కడైనా ఒక చోట కూర్చుంటే అదే వచ్చేది. వచ్చి ఇలా కొమ్ములతో అనడం, అది ఇట్లా దుద్దుకోవడం, ఇట్లా పనులన్నీ చేసేదన్నమాట. అది నాకు ఒక చాలా ఇష్టం అదంటే. కాకపోతే అంతే, ఎన్ని రోజులని ఉంటాయి చెప్పండి మనతోటి. అప్పుడు ఇంకా నాకు ఇప్పుడంటే ఏదో తెలుసు కాబట్టి అంత ఫీల్ గాను, అప్పుడైతే తెలియదు కాబట్టి ఏడ్చేసేదాన్ని. ఒక 1 వీక్ అంటే ఏడ్చేసాను, అది లేదే లేదే అని. ఇంట్లో వాళ్ళకి చెప్తే కోపడతారు, బయట వాళ్ళకి చెప్తే నవ్వుతారు. సో అదనమాట. ఇంకా అట్లా చాలానే ఉన్నాయి. ఇంకొకటి ఒంగోలు పొట్టేలని ఒకటి ఉండేది. చిన్న పిల్ల, అది బాగానే ఉండేది, మంచి కలరు, మంచి హైట్, లావుతో పుట్టింది. సో దాన్ని కూడా అట్లనే ఇంటి దగ్గరనే పెంచుకున్నాము. సో అట్లా ఒకవేళ నేనైతే కొన్ని గొర్రెలను మాత్రం గుర్తుపట్టగలను, అన్నిటినీ పట్టలేను. మా మామయ్య అయితే ప్రతి ఒక్క గొర్రెని ఏది మిస్ అయినా, ఏది ఏ విధంగా అది పుట్టినప్పటి నుంచి మా దగ్గర మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేంత వరకు అది ఎప్పుడు ఏ టైంలో ఎన్నిసార్లు సిక్ అయింది, దీని I mean పలానా వ్యాధులు వచ్చాయి, ఈ విధంగా చేసింది, ఈ విధంగా దానికి మానిపోయింది అనేది బాగా గుర్తుపడతారనమాట. సో అది మీరు ఏమైనా అనుకోవచ్చు. అందులోనూ నేను గొర్రెలంటే వెళ్ళబట్టి కంటిన్యూస్గా నియర్లీ ఒక 1 మంత్ అయితా ఉంటుంది. అంతకుముందు వెళ్ళినా ఏదో పిల్లలు వేయించడం, కసు ఊడ్చడం, ఎప్పుడైనా మందులు పెట్టడం, కొంతవరకు కొన్ని గుర్తుపట్టగలను నేను కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు. కాబట్టి వెంటనే అయితే ఎవరు గుర్తుపట్టలేరు నాకు తెలిసినంత వరకు. ఇంకా మీరు ఏమైనా అనుకుంటే ఓకే. ఇంకోటి ఏంటంటే వీడియోస్ కోసం గొర్రెలంటి పోతున్నావా అని అన్నారనమాట. సో అట్లేమీ లేదు, వెళ్తున్నాను కాబట్టి వీడియోస్ తీసుకుంటున్నా. అదే పడిగా వీడియోస్ కోసం వెళ్ళాలి అంటే నేను చేసే పని ఒకసారి వినండి ఓపికతో. మార్నింగ్ 5, 5:30కి లేస్తాను. చాలా చలి ఉంటుంది అసలు, వాకిలు తీస్తే చలి అట్లా కొట్టేస్తుంది అనమాట మొహానికి. సో ఇంక ఆ టైంకి నేను లేచి పొయ్యి మీద అన్నం చేసి అక్కడ ఓకే, మళ్ళీ గ్యాస్ మీద కూర చేస్తాను. మళ్ళీ ఇంకా కసులు ఊడ్చడం ఇంట్లోను, బయట షెడ్లో, మళ్ళీ ఆవుల దగ్గర, మళ్ళీ అవన్నీ వెళ్ళిపోయాక వాటి పేడ తీసేయడం, ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడైతే ఇంకా పొట్టు పోయడం, మళ్ళీ పాపని 9 కల్లా పాపని రెడీ చేయడం, స్నానం చేపించి తినిపించేసి సో రెడీ చేయడం, అవన్నీ నేను 10 కల్లా చేసేసి ఇంట్లో అంట్లు తోమడం ఉంటుంది. ఒకరోజు ఇంట్లో క్లీనింగ్ ఉంటుంది, ఒకరోజు ఇంటి బయట క్లీనింగ్ ఉంటుంది, ఇంకో రోజు బట్టలు ఉతకడం ఉంటుంది. మార్నింగ్లో నాకు మిగిలే ఒక 1 hour, 1.5 hour. ఒకవేళ నాకు ఓపిక లేకుంటే వాటిని అట్లనే వదిలేస్తాను. సో ఇలా చాలా ఉంటాయి. సో అవన్నీ చేసుకొని 10 లోపల మళ్ళీ గొర్రెలంటి పోతా. గొర్రెలంటి పోయి మళ్ళీ 2 గంటలకి ఇంటికి వస్తాను. అది కూడా ఎందుకు, పాప ఇంటికి వస్తుంది ఆ టైంలో, సో చూసుకోవడానికి ఎవరు లేరు, ఉండాలి కాబట్టి. సో ఇంటికి వచ్చి మిగిలిన పనులన్నీ చేసుకొని రెస్ట్ తీసుకోవడానికి అయితే నాకు ఉండదు. నేను తీసుకుంటాను కాబట్టి ఉంటుంది, లేకుంటే అది నిజంగానే ఉండదు రెస్ట్ కూడా. సో చాలా ఉంటాయి అలా. ఈ ఎండకి ఆ గొర్రె దగ్గర పోయి స్కిన్ అంతా డ్యామేజ్ చేసుకొని, సో అదే పనిగా వీడియోస్ కోసం అయితేనే దాని గురించి మాట్లాడుతున్నాను. ఓకే, లేదంటే ఇట్లా పోతున్నాను కాబట్టి ఇట్లా అయ్యింది కదా, నాకు నచ్చడం లేదు అని నేను అనడం లేదు. సో నేను వీడియోస్ కోసమే పోలేదు, పోతున్నాను కాబట్టి వీడియోస్ తీసుకుంటున్నాను. అట్లానే వెళ్ళాలి, వెళ్తున్నాను అని అనుకుంటే నేను నా ఛానల్ స్టార్ట్ చేసి 3 years అవుతుంది. అప్పుడప్పుడు నేను గ్యాప్ కూడా చాలా తీసుకున్నాను సమ్ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల. సో దాని గురించి ఏంటి మరి, ఎప్పుడైనా నేను వెళ్తే, వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు నేను పోయినప్పుడు వీడియో తీసుకుంటా పెడతాను.
ఇంకా ఇంటి వరకు ఇంటి పనులు పెడితే ఎవరు చూడరు. సో స్టాప్ అయినా చేస్తాను తప్పితే, సో మీ ఇష్టం, అది మీరు ఏమైనా అనుకోవచ్చు, అది మీకే వదిలేస్తున్నాను. కాకపోతే అడిగారు, మీరే కాదు చాలామంది ఉంటారు, సో చెప్పాలి, అది నా బాధ్యత, సో చెప్పేశాను అదనమాట.
ఏమైనా తప్పుగా మాట్లాడింటే I'm really sorry. నేను ఎప్పుడూ ఇలాంటి విషయాలు నేను ఎప్పుడూ మాట్లాడలేదు, సో తప్పుగా ఉంటే సారీ. ఇంకా పొద్దున్నే వచ్చి దొడ్లోకి పొట్టు పోద్దామనేసి వచ్చామన్నమాట. అయితే పొట్టు చాలానే వదిలిపెట్టినాయి గొర్రెలు. కొంచెం నల్ల పొట్టు, I mean వానకు తడిచి అదంతా బూజు పట్టి ఎండేసి మళ్ళీ దానికి వేసి వాటికి వేసినట్టు అనమాట. అయినా బాగానే తిన్నాయి, కానీ కొంచెం మిగిలేసినాయి. సో అందుకనేసి ఇంకా మొత్తం అంతా కసువు ఊడుస్తున్నాను నేను ఇక్కడ. సో కసువు ఊడ్చి పై పైదంతా ఒక మూలకి, ఇంకా మట్టి మట్టి ఉండేదంతా దిబ్బలోకి వేసి ఇంకా పొట్టు పోయడం అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చండి. నేను ఇక్కడ వాళ్ళు అడిగిన దానికి హర్ట్ కాలేదు, జస్ట్ రిప్లై ఇవ్వాలనిపించేసింది అంతే, ఇంకేం లేదు అంతకుమించి. వాళ్ళే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది అన్నారు, కాకపోతే నేను పట్టించుకోను అంతే. కానీ అలాంటి డౌట్స్ మీకే వచ్చాయంటే మనం కూడా చెప్పుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుందేమో అనేసి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి జస్ట్ ఆన్సర్ ఇచ్చాను అంతే. నేను ఇక్కడ స్పీడ్ మోషన్లో పెట్టినా, మీరు నవ్వద్దు, ఎందుకంటే చూస్తుంటే నాకే నవ్వు వస్తుంది ఎందుకు. సో చూస్తున్నారా అసలు అక్కడ వానకు తడిచింది. సో అక్కడ దంతి బట్టి లాగుతుంటే పొగొస్తుంది, I mean అదే దుమ్ము. కానీ పడేసుకోలేము కదా, అసలే లేని కాలం ఇప్పుడు ఫుడ్ వాటికి.